హాయ్ అండి, welcome to my channel. ఇవాల్టి వీడియోలో పల్లీలు, పచ్చి కొబ్బరి ఇంకా బెల్లం కలిపి ఒక మంచి స్వీట్ రెసిపీ చూపిస్తానండి. చాలా బాగుంటుంది, చేసుకోవడం కూడా చాలా సింపుల్. పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతిరోజు ఒక పీస్ తిన్నా చాలండి. మన బాడీకి కావాల్సిన ప్రోటీన్, కాల్షియం, ఐరన్ అన్నీ కూడా చక్కగా లభిస్తాయి. ఈ వీడియో చూసిన తర్వాత తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం ఈ ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆన్ చేసి పెట్టుకున్నారంటే నేను ఎప్పుడు వీడియోలు అప్లోడ్ చేస్తే అప్పుడు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో మీరు మిస్ కాకుండా చూసేయచ్చు, ఇంకా నాకు కూడా హెల్ప్ అవుతుందన్నమాట. సో ఇంకా లేట్ చేయకుండా ఈ స్వీట్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం పదండి. ఫస్ట్ అయితే స్టవ్ పైన ఒక మందంగా ఉండే ప్యాన్ పెట్టుకొని అందులోకి ఏదైనా కప్పుతో ఒక కప్పు పల్లీలు తీసుకోండి. ఎప్పుడు చెప్పినట్లుగానే పల్లీలని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటేనే స్వీట్ టేస్ట్ అనేది బాగుంటుంది. కాసేపు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకున్నారంటే పల్లీలు ఇలా కలర్ చేంజ్ అయిపోయి చక్కగా ఫ్రై అయిపోతాయి. ఈ టైంలో ఒక పల్లీని తీసుకొని నలిపి చూసారంటే పొట్టు అనేది ఊరికనే ఊడిపోతుంది. అలా ఊడిపోయిందంటే పల్లీలు పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోయినట్లు. ఇప్పుడు తీసేసుకొని పక్కన ఒక ప్లేట్లో చల్లారనివ్వండి. ఇప్పుడు మళ్ళీ ప్యాన్లోకి పావు కప్పు బాదం పప్పులు వేసుకొని వాటిని కూడా డ్రై రోస్ట్ చేసుకొని పక్కకు తీసి పెట్టుకోవాలి. అలాగే పావు కప్పు నువ్వులు కూడా వేసుకొని వాటిని కూడా చిటపటలాడనిచ్చి పక్కకు తీసేసుకోండి. నువ్వులైతే చాలా తొందరగా ఫ్రై అయిపోతాయి, సో జాగ్రత్తగా చూసుకుంటూ ఫ్రై చేసుకోండి. వేయించుకున్నవన్నీ చల్లారేలోపు స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని అందులో మనం ఏ కప్పుతో అయితే పల్లీలు తీసుకున్నామో అదే కప్పుతో కాస్త నిండుగా బెల్లం పొడి తీసుకోవాలి. అలాగే కొద్దిగా నీళ్లు కూడా వేసుకొని బెల్లాన్ని అయితే కరగనివ్వండి. ఇలా బెల్లం అంతా బాగా కరిగిపోయిన తర్వాత కిందికి దించేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్ల నెయ్యి వేసుకొని అందులో మిక్సీ పట్టి పెట్టుకున్న పచ్చి కొబ్బరి వేసుకోవాలి. నేనైతే ముందుగానే ఒక అరచిప్ప పచ్చి కొబ్బరి తీసుకొని దాన్ని అయితే మిక్సీ పట్టుకొని పెట్టుకున్నానండి. ఇప్పుడు ఆ పచ్చి కొబ్బరిని నెయ్యిలో ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకొని అందులోకి ముందుగానే కరిగించుకున్న బెల్లపు నీళ్ళని ఇలా వడగట్టుకొని వేసుకోండి. ఇలా వడగట్టుకొని వేసుకోవటం వల్ల బెల్లంలో నలకలు ఏమైనా ఉంటే కనుక పక్కకు తీసేసుకోవచ్చు. బెల్లం నీళ్ళు వేసుకున్న తర్వాత కాసేపు ఇలా ఉడకనిచ్చి ఇప్పుడు అందులోకి ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు, బాదం పప్పు ఇంకా నువ్వులు వీటన్నింటినీ కచ్చాపిచ్చాగా మిక్సీ పట్టుకొని ఆ పౌడర్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. పౌడర్ వేసుకొని కలుపుకునే కొద్దీ మొత్తం ఇలా దగ్గరకు వచ్చేస్తుంది. ఇలా దగ్గరకు వచ్చిన తర్వాత కొద్దిగా యాలకుల పొడి కూడా వేసుకొని కలిపేసుకోండి. అలాగే మధ్య మధ్యలో కొద్దిగా నెయ్యి వేసుకుంటూ కలుపుకోండి. ఇలా నెయ్యి వేసుకోవటం వల్ల స్వీట్ మరింత టేస్టీగా ఉంటుందన్నమాట.
ఇలా ఒక్క నిమిషం పాటు కలుపుకుంటూ ఉన్నారంటే ఇంకొద్దిగా దగ్గరకు వస్తుందన్నమాట. అలా దగ్గరకు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి కిందికి దించేసుకోండి. కిందికి దించుకున్న తర్వాత కాసేపు చల్లారనిచ్చి దాన్ని మనం చేత్తో పట్టుకోవడానికి వీలుగా ఉండే టైంలో చేతికి కొద్దిగా నెయ్యి రాసుకొని కావాలంటే లడ్డూల్లాగా చుట్టుకోవచ్చు, లేదంటే ఏదైనా షేప్లో చేసుకోవచ్చు. నేనైతే ఇలా రౌండ్ బిళ్ళల్లాగా చేసుకుంటున్నాను. పిల్లలకి ఏదైనా కొత్తగా కనపడితే తింటారు కదా, అందుకని నేను ఇలా రౌండ్ బిళ్ళల్లాగా చేసుకుంటున్నానండి. మీకు ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు. ఇలా చేసుకున్న తర్వాత పైనుంచి వేయించుకున్న నువ్వులు కొన్ని వేసుకొని పెట్టుకున్నారంటే బెల్లం పచ్చి కొబ్బరితో కలిపిన స్వీట్ అయితే రెడీ అయిపోతుంది. ఇలా చేత్తో కాకుండా ఇంట్లో ఇలాంటి చిన్న చిన్న గిన్నెలు ఏమైనా ఉంటే కనుక దానికి కొద్దిగా నెయ్యి రాసి పెట్టుకొని అందులో మనం చేసి పెట్టుకున్న పల్లి మిశ్రమం ఉంది కదా, దాన్ని వేసి స్పూన్తో బాగా ప్రెస్ చేసి ఆ తర్వాత ఆ గిన్నెని బౌల్లో రివర్స్లో పెట్టి కొట్టామంటే ఇలా ఒక షేప్లో కూడా వస్తుందండి. మీకు ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు. నేనైతే కొన్ని అలా చేశాను, కొన్ని ఇలా చేత్తో కూడా చేశాను అనమాట. ఎలా చేసినా కూడా స్వీట్ టేస్ట్ అయితే చాలా చాలా బాగుందనమాట. తప్పకుండా ట్రై చేయండి. ఇలా చేసి పెట్టి పిల్లల స్నాక్స్ బాక్స్లోకి రోజు ఒక పీస్ పెట్టించారంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా కనుక ఎవరైనా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye bye.